పార్టీ నేతలతో పాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇతర నాయకులందరూ కూడా ఆ అమరావతికి వెళ్ళబోతున్నారు. సో రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా వైఎస్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని కూడా చెప్తా ఉన్నారు.
సాదిక్, చాలా కీలకమైనటువంటి ఘట్టాలకు సంబంధించినటువంటి ఫోటో ప్రదర్శన చాలా ఆసక్తిగా చూస్తున్నారు రేవంత్ రెడ్డి, ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి
ఎస్ ఎంఎన్ఆర్, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక ఐకాన్, కాంగ్రెస్ పార్టీలో ఒక ఐకాన్ గా వెలుగు వెలిగారు. అనేక ప్రజారంజక పరిపాలనలు ఇవ్వడంలో ఆయన జన హృదయ నేతగా మనకు మన మదిలో దాగి ఉన్నారు. ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి ప్రజా సేవలు కానీ, ఆయన ప్రజలతో మమేకమవడం, అదేవిధంగా పార్టీని అధికారం తీసుకువచ్చే విధంగా అనేక ఉద్యమాలు కూడా చేసిన సందర్భం ఉంది. ప్రపంచ బ్యాంకు కు వ్యతిరేకంగా జరిగినటువంటి విద్యుత్ ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. పాదయాత్ర మొదలుపెట్టి తెలుగు రాష్ట్రాల్లో తన మార్కును చూపించారు. సో ఇవన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ లో కొలువు తీరడం అన్నది ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ అంశాలన్నీ ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తిగా గమనిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చిన్నప్పటి నుంచి ఆయన చదువుకునే రోజులు, తర్వాత డాక్టర్ వృత్తి, అదేవిధంగా బాల్యం, పీసీ చీఫ్ గా, కాంగ్రెస్ కార్యకర్తగా, పాదయాత్రలో భాగంగా పాదయాత్రకు సంబంధించిన ఫోటోస్, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలతో ప్రజాభవన్ క్యాంప్ ఆఫీస్ లో ప్రజలతో మమేకమైనటువంటి అనేక సందర్భాల్లో ఉన్నటువంటి ఫోటోస్ ఆసక్తిగా గమనిస్తున్నారు. నిర్భాగ్యులకు, నిస్సహాయులకు అండగా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు, అదేవిధంగా వారితో కలిసి దిగిన ఫోటోలు అన్ని కూడా ఆసక్తిగా.
సాదిక్? ముఖ్యంగా ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చాలా ఆనందంగా హుషారుగా గతంలో ఉన్నటువంటి ఫోటోల్ని, సెల్ ఫోన్లో ఉన్న ఫోటోలను కూడా ముఖ్యమంత్రికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
వైఎస్
ఈ సందర్భంగా చాలా ఫన్నీగా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. మీరు అక్కడ ఉన్నారు అనుకుంటా బహుశా, ఎట్లా అనిపిస్తుంది అక్కడ అదంతా?
ఎస్ ఎంఎన్ఆర్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్క ఫోటో ఏ స్థాయిలో అంటే ఎప్పుడు ఈ ఫోటో ప్రాముఖ్యత, ఆ ఫోటోకున్న ప్రాముఖ్యత, అప్పుడున్న నాయకత్వం, అప్పుడున్న సమస్యలు ఎట్లా పరిష్కరించేవారు, ప్రజలతో ఎట్లా కలివిడిగా ఉండేవారు, ప్రజా సమస్యలు తన దృష్టికి వస్తే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లా స్పందించేవారు, ఆయన ఉదయం పూట లేచి తన యొక్క రాజకీయ జీవితం, తన యొక్క కార్యకలాపాలు ఏ విధంగా చేసేవారు, ప్రజలతో ఎట్లా అందుబాటులో ఉండేవారు, అదేవిధంగా పార్టీని మరో పాలనను రెండు కూడా ఎట్లా రెండు జోడెద్దులుగా ఎట్లా ముందుకు నడిపించేవాడు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నెమరు వేసుకుంటున్నారు. ఆయనతో జరిగి ఆయనతో ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి ఆ రాజకీయ ప్రస్తావనను కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరిస్తున్నటువంటి ఆ విజువల్స్ చూస్తున్నాం. దీపదాస్ మున్షి కూడా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి కొంత తెలుసు. సో ఇక్కడ జరుగుతున్న ఫోటోస్ కూడా ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క చారిత్రాత్మకమైన ఫోటోగా అభివర్ణించవచ్చు. సో మహా పాదయాత్ర చేసినటువంటి దివంగత రాజశేఖర రెడ్డి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఒక ఒక మార్చి లాగా చేయడం జరిగింది. చైనాలో మావో సేతుంగ్ ఎట్లా చేశాడో ఆ తరహా చేసినటువంటి ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన చేసినటువంటి పాదయాత్రలో జరిగినటువంటి అనేక మంది ఆ ప్రజలు ఆయనతో కలివిడిగా మాట్లాడడం, ప్రజా సమస్యలు క్షేత్రస్థాయిలో అవగాహన చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఫుల్ఫిల్ చేసే విధంగా రాజశేఖర రెడ్డి ఎట్లా చొరవ చూపేవాడు, ఆ ప్రతి ఊరు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా ఆయనకు ఉంద గుర్తుండేది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఫుల్ఫిల్ చేసుకొని ఫుల్ఫిల్ చేసేవాడు. ఆ సంబంధించిన నాయకత్వాన్ని అంతా కూడా ఆ ఒక్క ఏకతాటిపైగా తీసుకొచ్చినటువంటి మహనీయుడు. సో ఇవన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ లో ఉన్నాయి. వీటన్నింటినీ కూడా డిప్యూటీ సీఎం దగ్గరుండి వివరిస్తున్నారు. అటు దీపాదాస్ మున్షితో పాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరిస్తున్నారు. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క స్ఫూర్తితోనే ముందుకు పోతున్నారు. ఆయన తెలుగు పంచకట్టు ఎట్లా అయితే కట్టారో అదే తరహాలో డిప్యూటీ సీఎం కూడా ఇప్పటికీ అదే విధమైనటువంటి అదే విధమైనటువంటి ఆ ధోతి వారి యొక్క ఆత్మ, ఆ తెలుగువారి ఆత్మను ఆకర్షించే విధంగా ధోతి కట్టుకుని ఉన్నటువంటి స్ఫూర్తి కూడా ఆ భట్టి విక్రమార్క ఇప్పటి వరకు కూడా అవలంబిస్తున్నారు.
దయచేసి దయచేసి మీరందరూ ఫోటోకు కొద్దిగా దూరంగా ఉండండి. కొద్దిగా మోహన్ సార్, మీరు కూడా మోహన్ సార్, మీరు కూడా
సో ఆ స్ఫూర్తితోనే ముందుకు పోతున్నటువంటి సందర్భం ఉంది. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రను స్ఫూర్తిగా తీసుకొని మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేయడం జరిగింది.
ఫోటో ఫోటోకు మీ మీ స్టేజ్ కూడా కొద్దిగా దూరంగా ఉండండి.
ఆదిలాబాద్ నుంచి ఖమ్మం జిల్లా వరకు చేసినటువంటి పాదయాత్ర వీటన్ని కూడా తమకు ఎంతో స్ఫూర్తినిచ్చాయని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, దీపాదాస్ నుంచి ఇతర కాంగ్రెస్